మాకు ఏడు తరాల దేవుళ్ళు ఉన్నారు.
ఏడు తరాల దేవుళ్ళు.
ఏడు తరాల దేవుళ్ళు, వెండి బంగారాలు, ఒక్కొక్క దేవతలు ఇరవై ముప్పై ఆటలు వరుసగా ఒక్కరోజే కట్ చేసే దేవుళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి దేవుళ్ళను వదిలేసి నా జీ ప్రాణం కోసం బాగాలేదు. నేను ఇప్పుడు తొమ్మిది నెలల నుంచి బాధపడుతున్నాను.
మీరు ఎన్నేళ్ల నుంచి ఇట్లా పూజలు చేశారు?
మా తాతల ముత్తాతల నుంచి చేస్తున్నాను.
హ్మ్.
నేను చేసినాను.
ఇప్పుడు మీరు ఇంత పూజలు చేస్తున్నారు కదా, ఎప్పుడైనా మీ దేవి దేవతలు మిమ్మల్ని ఏమైనా కాపాడినట్టు అట్లా అనిపించిందా?
ఇక దేవుడికి అది వెళ్ళిపోవటమే, చేసుకుంటూ పోవటమే కానీ దేవుడు అనేది
మీరు చేసుకుంటూ పోవటమే అనిపించలే.
ఏమంతది.
మీ కొడుకు విషయంలో?
మా కొడుకు విషయంలో దేవుడు లేకుంటే ఆయన వచ్చింది మంచిగా అయింది, లేకుంటే మాకు ఇబ్బంది అయ్యేది.
అవును.
ఆయన ఆయన చిన్నపిల్లలు, అమ్మాయి ఏమైనా అయితే
అప్పుడప్పుడు చెప్పేటోడు కూడా. అవును. అవును.
ఆ పిల్లల్ని ఎవరు సాకుతారు, ఇయ్యాలుండి రేపు వెళ్ళిపోతాం అనే బాధ ఉంటుంది నాకు.
అవును. అబ్బా!
నిజమా కదా? తల్లి లేని పిల్లలు ఎట్టుంటారు? మావాడు ఎంత బాధపడతాడు, పెళ్ళాన్ని పోగొట్టుకుంటే ఎంత ఉంటుంది.
అవును. అవును.
ఆయనకి కిషోర్ ప్రేమించిండు. నేను మా బామర్ది బిడ్డను తీసుకొద్దామంటే ముప్పై లక్షలు ఇస్తామన్నారు.
హ్మ్.
ముప్పై లక్షలు ఇస్తామంటే నాకొద్దు, ఈ అమ్మాయి కావాలి. నేను ఒక్కటి ఆలోచించాను కిషోర్ గురించి, నేను ఇవాళ రేపు చచ్చిపోతా, కానీ ఆ ముప్పై లక్షల అమ్మాయి మావాడికి బాధపడుతుంది రేపు.
అవును.
ప్రేమించే అమ్మాయి ఎప్పటికీ వీడితో ఉంటుంది.
హుహు.
అది ఒక్కటి ఆలోచించి వాడిని పెళ్లి చేయించిన.
హ్మ్.
ఎవరు? కిషోర్.
హ్మ్.
అంతే తప్ప
హ్మ్.
బాగున్నాను
హ్మ్. చెప్పండి. చెప్పండి.
అంతే.
ద భోజనం చేద్దురా.